Jagan Delhi వేదికగా చేస్తున్న నిరసనపై బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి సామంచి శ్రీనివాస్ మండిపడ్డారు. గత పాలనలో దళితుడిని హత్య చేసి డోర్ డెలివరీ చేశారని అన్నారు. అవినీతి పాలనను ప్రశ్నించిన వారిపై దాడులు చేసి శాంతి భద్రతలకు విఘాతం కలిగించింది వైసీపీ అని జగన్పై విరుచుకుపడ్డారు. జగన్కి సంఘీభావం తెలియజేసిన అఖిలేష్ యాదవ్ కూడా అలాంటి వ్యక్తేనని అన్నారు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం ఎన్డీఏ కూటమి కట్టుబడి ఉంటుందన్న బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి సామంచి శ్రీనివాస్తో మా ప్రతినిధి సంతోష్ ఫేస్ టు ఫేస్.
దీనిపై మాట్లాడేందుకు బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి సామంచి శ్రీనివాస్ ఉన్నారు. వారితో మాట్లాడదాం.
ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ వేదికగా నాటకాలకు అంటే ఒక డ్రామా లాంటి వేషాలు వేస్తున్నారు. ఎందుకంటున్నానంటే ఈ మాట, ఆయన ఉపయోగించేటువంటి సేవ్ డెమోక్రసీ, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాలనేటువంటి ఆ పదాలు ఏదైతే ఉన్నాయో దెయ్యాలు వేదాలు వల్లించినట్లు. అంటే ఇంతకాలం అధికారంలో ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఆయన చేసిందేంటి? దళితుల్ని చంపి డెడ్ బాడీస్ని డోర్ డెలివరీ చేసినటువంటి ఒక సంస్కృతి దేశంలో ఎక్కడా లేని విధంగా ఆ రకమైనటువంటి సంస్కృతితో నిలదీసిన వారిని, ప్రశ్నించిన వారిని గొంతు నొక్కుతూ తప్పుడు కేసులతో ఇదే పోలీసుని అడ్డంగా పెట్టుకొని ప్రతిపక్షాలు కావచ్చు, సామాన్యులు కావచ్చు, ఉద్యోగులు కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, యువకులు కావచ్చు, మహిళలు కావచ్చు, ఎవరైనా తమ జగన్మోహన్ రెడ్డి యొక్క దమన నీతిని, అరాచకాన్ని ప్రశ్నించినా కూడా వాళ్ళపైన తప్పుడు కేసులు పెడుతూ చివరికి ఎక్కడైనా తెలిసి తెలియకుండా సోషల్ మీడియాలో పోస్టింగ్ పెట్టినా కూడా వెంటాడి వేటాడి పక్క రాష్ట్రాల నుంచి పట్టుకొచ్చి వేధించినటువంటి సంస్కృతి. ప్రతిపక్ష పార్టీల యొక్క ఎమ్మెల్యేలను, ఎంపీలను, సొంత పార్టీ ఎంపీని కూడా అరాచకానికి గురి చేసి ఒక దౌర్జన్యకాండగా ఒక భయానకమైన పరిస్థితి. అంటే ప్రతిపక్ష నేతలు ఎవరు ఆంధ్రప్రదేశ్లో తిరగలేనటువంటి పరిస్థితి 4 సంవత్సరాల పాటు కల్పించారు. చాలామంది పక్క రాష్ట్రాలకు వెళ్ళి తలదాంచుకునేటువంటి పరిస్థితి. అంటే హత్యాకాండ కావచ్చు, అరాచకాలు కావచ్చు, దౌర్జన్యాలు కావచ్చు, మాఫియా కావచ్చు, గంజాయి కావచ్చు, అక్రమ సారా కావచ్చు, ఎర్రచందనం యథేచ్ఛగా అక్రమ రవాణా చేయడం కావచ్చు, ఈ రకంగా భయానకమైనటువంటి వాతావరణంలో తలపించిన ఆయన ఇవాళ ఢిల్లీ వేదికగా వెళ్ళి ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని, అంటే సంబంధం లేనటువంటి ఏదో సంఘటనలు కూడా ఇక్కడ లా అండ్ ఆర్డర్ నిజంగానే అదుపు తప్పింది అనేటువంటి ఒక ప్రొజెక్షన్ ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అతనితో కలిసి రావడానికి ఎవరు సిద్ధంగా లేరు. ఎందుకంటే మునిగిపోయేటువంటి నావతో ఎవరు కలిసి ముందుకు రారు. కాబట్టి ఇవాళ ఆ రకమైనటువంటి నాటకాలకు తెరలేపుతూ ఆంధ్రప్రదేశ్ యొక్క పరువును ఢిల్లీ వేదికగా తీస్తున్నారు. నిజంగా ఆయన ఢిల్లీ వేదికగా చేయాలనుకున్నప్పుడు దళితుల్ని డెడ్ బాడీ డోర్ డెలివరీ చేసినప్పుడు ఆయన అప్పుడు మాట్లాడి ఉండాలి. సొంత బాబాయ్ యొక్క హత్యను ఛేదించే క్రమంలో భాగంగా ఢిల్లీ వేదికగా సిబిఐని కోరే విధంగా అక్కడ అప్పుడు ఈ రకమైన డిమాండ్ పెట్టుంటే ప్రజలు నమ్మేవాళ్ళు. పూర్తిగా ఆయన నిరాశ నిస్పృహతో కొట్టుమిట్టాడుతూ ఎటుపోవాలో తెలియకుండా ఇచ్చేటువంటి సలహాలు తప్పుడు సలహాలతో ఈ రకమైనటువంటి నాటకాలకు తెరదీసి ఆంధ్రప్రదేశ్ యొక్క పరువు తీసే పని తప్ప మరొకటి కానే కాదు. ప్రజలు ఆయన నాటకాలు, మాటలు నమ్మే స్థితిలో లేరు, మీడియా కూడా నమ్మదు.
సార్, అఖిలేష్ యాదవ్ లాంటి వాళ్ళు కూడా ఇటు జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి నిరసనకు కూడా సంఘీభావం తెలిపేందుకు కూడా వెళ్ళడం జరిగింది. అంటే దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు దొందు దొందు ఒకటే అన్నట్టు తగుదునమ్మా అంటూ ఆయన అఖిలేష్ యాదవ్ కూడా ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఉత్తరప్రదేశ్లో ఎలాంటి నీతిని అవలంబించారు? బుజ్జగింపు పర్వాల పేరుతోటి మెజారిటీ హిందువులపైన దౌర్జన్యాలు, దహనకాండలు, లూటీలు చేసేటువంటి కళ్ళప్పగించి చూసినటువంటి ముఖ్యమంత్రి. ఆయన కూడా వేరే మార్గం లేకుండా, అంటే ఓడిపోయే వాళ్ళు, పారిపోయే వాళ్ళు, భయంతో ఉన్న వాళ్ళంతా జట్టుగా చేరి వచ్చేటువంటి ప్రమాదం నుంచి తప్పించుకునేందుకోసం ఒకరికొకరు దొంగలంతా ఒక చోట చేరిన చందంగా ఇవాళ ఉందే తప్ప వాస్తవంగా ఇక్కడ ఆ రకమైన పరిస్థితి లేదు. కొత్తగా ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో ఏర్పడి కేవలం నెల రోజులు గడుస్తుంటే వెంటనే ఎమర్జెన్సీ కావాలి, రాష్ట్రపతి పాలన విధించాలి, ఇక్కడున్న ప్రభుత్వాన్ని రద్దు చేయాలని కోరేది ఏదైతే ఉందో ఆయనకి ప్రజాస్వామ్యం పట్ల కానీ, రాజ్యాంగం పట్ల కానీ, రాజనీతి పట్ల ఏమాత్రం అవగాహన లేదు.
ఇదే మొత్తంగా చూసుకున్నట్లయితే కనుక జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ వేదికగా చేస్తున్నటువంటి నిరసన అయితే కనుక ఇటు బీజేపీ నాయకులు తప్పుపడుతున్న పరిస్థితులు కూడా కనబడతా ఉన్నాయి.